రేపు బుధవారం రోజున ఒక గ్లాస్ కుంకుమ నీళ్ళతో ఇలా చేసి చూడండి. ఒక్క గంటలో మీరు అద్భుతాన్ని చూస్తారు. మీ దశ తిరిగిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం చక్కగా మారుతుంది. ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా ఒకే ఒక్క గంటలో మీ జీవితం మారిపోతుంది. కుంకుమ నీళ్లకు ఎలాంటి నెగిటివ్నైనా సరే లాగేసుకునే శక్తి ఉంటుంది. అందుకే దిష్టి తీయడానికి ఎక్కువగా కుంకుమ నీళ్లు వినియోగిస్తారు. కుంకుమ నీళ్లతో మీకు ఉండే ఎలాంటి సమస్యను అయినా సరే తొలగించుకోవచ్చు. నీటిలో కుంకుమను కలిపితే కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. కుంకుమ చాలా పవిత్రమైనది. భారతీయ హిందువుల సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంది. కుంకుమ స్త్రీ ఐదోతనానికి గుర్తుగా భావింపబడుతుంది. కుంకుమను నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మాలకు కూడా కుంకుమ పెడుతూ ఉంటారు. అయితే ఇలా కుంకుమను ధరించటంలో కూడా శాస్త్రీయ కోణం ఉందని తెలుస్తోంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు. ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుని దర్శించగలరని హిందువుల విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమను ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో గురువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలితో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కటం ద్వారా శరీరంలో అన్నునాడులు చైతన్యవంతం అవుతాయి. షోడశ సింగారాలలో నుదుట కుంకుమ దిద్దుకోవటం ప్రధానమైనది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాలిబొట్టుకు అద్దుకుని కుంకుమను ముఖాన దిద్దుకుంటారు. స్త్రీలు నుదుట కుంకుమ దిద్దుకుంటారు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడా మగ తేడా లేకుండా అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోవటం ఓ సాంప్రదాయం. ఇక అమ్మవారి గుళ్ళల్లో అయితే కుంకుమార్చన తప్పనిసరి. హనుమాన్ దేవాలయాల్లోని ఆయన విగ్రహాలన్నీ నారింజ వర్ణంలోని సింధూరంలో కనిపిస్తాయి. ఎందుకంటే ఒకరోజు సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటే అది ఎందుకని అడిగిన హనుమతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పిందంట సీతమ్మ. వెంటనే రామభక్తుడైన హనుమ జానకీరాముడు దీర్ఘాయుష్ కోసం ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకున్నాడంట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది పౌరాణిక కథనం. శివభక్తులు విభూతితో మూడు అడ్డనామాలు తీసి మధ్యలో కుంకుమ బొట్టు పెడతారు. విష్ణు భక్తులు నాముగడ్డతో రెండు నిలువు నామాలు తీసి మధ్యలో కుంకుమతో నిలువు నామం పెడతారు. వీరి సాంప్రదాయంలో రెండు తెలుపు నామాలు విష్ణువు పాదాలతో సమానం, మధ్యలో ఎర్రనామం లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తారు. ఇలా భక్తులందరూ కుంకుమను ధరిస్తారు. కుంకుమకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి.
ఇంతటి పవిత్రత కలిగిన కుంకుమను నీటిలో కలిపి ఆ నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే గంటలో మీ దశ తిరిగిపోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే మీ సంపాదన పెరుగుతుంది. మీరు ఎప్పుడూ ఊహించినంత విధంగా మీ సంపాదన పెరిగిపోతుందని అర్థం. కొంతమంది ఎంత సంపాదించినా ధనం ఖర్చు అయిపోతుందని, అవసరాలకు సరిపోవట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కగా సంపాదన అనేది పెరుగుతుంది. వేలు సంపాదించేవారు లక్షలు సంపాదిస్తారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదిస్తారు. నియమం ప్రకారం చేయాలి. ఈ పరిహారాన్ని చాలా రహస్యంగా చేసుకోవాలి. మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. అసలు కుంకుమ నీళ్ళతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మంత్రాలను దుర్వినియోగం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. సుగంధ పర్వతాలను ఆనుకుని ఒక అడవి ఉండేది. దాని ప్రక్క నుండి చంపా నది ప్రవహించేది. అక్కడకు దగ్గరలో చాలా ముని ఆశ్రమాలు ఉండేవి. అక్కడ నివసించే మునులలో దేవదత్తుడికి అద్భుతమైన మంత్ర విద్యలు తెలుసు. అలాంటి విద్యలు తనతోనే అంతం కాకూడదని భావించే దేవదత్తుడు సమర్థులైన శిష్యులు దొరికినప్పుడు వారికి ఆ విద్యలను బోధించేవాడు. ఒకరోజు దేవదత్తుడు తన శిష్యులలోకెల్లా సమర్థుడైన శిష్యుణ్ణి ముందర కూర్చుండబెట్టుకుని ఒక వశీకరణ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడే అక్కడకు వేట కోసం వచ్చిన ఒక తోడేలు ఆ మంత్రాన్ని ఆలకించింది. తోడేలికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండటం వలన ఆ మంత్రాన్ని బాగా గుర్తుపెట్టుకుంది. అప్పటికి ఆ వేట సంగతి మర్చిపోయి అడవిలోకి పరుగు తీసింది. వెళ్ళిన వెంటనే వశీకరణ మంత్రం యొక్క శక్తిని పరిశీలించాలని బుద్ధి పుట్టింది తోడేలుకు. అప్పుడే ఆ దారిలో వెళ్తున్న ఏనుగు మీద ఆ మంత్రాన్ని ప్రయోగించి అది తనకు దండం పెట్టాలని తన మీద కూర్చుండబెట్టుకుని అడవంతా కూడా తిప్పాలని కోరుకుంది తోడేలు. మంత్ర ప్రభావం వలన ఏనుగు తోడేలుకు వశమైంది. అది కోరుకున్నట్టే తొండంతో దండం పెట్టి తన మీద కూర్చోబెట్టుకుని అడవంతా తిప్పింది. ఏనుగు మీద తోడేలు ఊరేగటం చూసిన జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూశాయి. ఇంతలో అటువైపు వచ్చిన మృగరాజుకు కూడా ఈ దృశ్యం కనపడింది. ఏనుగు మీద కూర్చుని ఊరేగడానికి నీకెంత ధైర్యం అని తోడేలును ఎక్కించుకుని తిప్పడానికి సిగ్గులేదా అని ఏనుగును కోపంగా అడిగింది సింహం. తోడేలు చెప్పినట్టే ఎందుకు చేస్తున్నానో నాకైతే తెలియదు మృగరాజా అని బదులిచ్చింది ఏనుగు. అప్పుడు తోడేలు ఏమాత్రం భయపడకుండా ఏం ఊరేగితే తప్ప అని ఎదురు ప్రశ్నించింది. మంత్రం పనిచేస్తున్నంత కాలం ఎవ్వరికీ భయపడనక్కర్లేదనుకుంది తోడేలు. ఈసారి ఏకంగా అడవికి రాజు కావాలన్న దురాశ పుట్టింది దానికి. అనుకున్నదే తడువుగా వశీకరణ మంత్రాన్ని సింహం మీద ప్రయోగించింది. తనను అడవికి రాజును చేయమని అడవిలోని జంతువులను సమావేశపరిచి తన ఆజ్ఞలు పాటించేలాగా చేయమని సింహానికి ఆదేశించింది. ఆ మంత్రానికి లోబడిన సింహం దుష్ట తోడేలు చెప్పినట్లుగా చేసింది. రాజైన తర్వాత ఆ తోడేలు మరీ విర్రవీగసాగింది.
అప్పటి వరకు పదవుల్లో ఉన్న జంతువులను తరిమివేసి తన వారిని ఏరికోరి తెచ్చి పదవుల్లో కూర్చుండబెట్టింది. అంతవరకు ఎవరూ కూర్చోని విధంగా కొత్త రకం సింహాసనం కావాలని తోడేలు చెప్పింది వాటికి. అప్పటి నుండి వీలైనప్పుడల్లా సింహాలు మోస్తూ ఉండగా అడవంతా ఊరేగేది తోడేలు. తన దర్పం ప్రదర్శించడానికి సింహాలను అప్పుడప్పుడు కొరడాతో కొట్టడం, కాలితో తన్నడం చేసేది. తనకు నమస్కారం పెట్టని జంతువులను కాల్చిన కట్టెతో వాతలు పెట్టేది. తోడేళ్లు నచ్చినన్ని జంతువులను చంపవచ్చునని, మిగతా వాటికి ఆ అవకాశం లేదని చాటించింది. ఎవరు వేటాడినా సగభాగం తనకు పంపమని ఆజ్ఞలు జారీ చేసింది. కొన్నాళ్లకు అడవిలోని జంతువులకు దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా మారింది అక్కడి పరిస్థితి. తోడేళ్ల బెడద పెరగటంతో కంటి మీద కునుకు లేదు సాధు జంతువులకు. ఒకసారి ఒక జింక ప్రాణభయంతో దేవదత్తుడి ఆశ్రమంలోనికి పరుగెత్తి స్పృహ తప్పి పడిపోయింది. ముని శిష్యులు దానిని రక్షించారు. అప్పుడు ఆ జింక దేవదత్తుడితో తమ కష్టాలు చెప్పుకుంది. దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు దేవదత్తుడు. దుష్ట తోడేలుకు బుద్ధి చెప్పాలనుకుని ఉన్న పళంగా బయలుదేరాడు. ముని వెళ్ళేసరికి దర్జాగా సింహాసనం మీద కూర్చొని ఆహారం తింటుంది తోడేలు. రెండు ఏనుగులు ఆహారాన్ని తొడలతో అందిస్తూ ఉంటే తింటోంది. అడగ్గానే అందివ్వడానికి నీరున్న కూజాతో నిల్చుంది మరో ఏనుగు. వెడల్పైన ఆకులతో గాలి తగిలేలాగా విసురుతున్నాయి రెండు ఏనుగులు. అదంతా చూసి ఆశ్చర్యపోయాడు దేవదత్తుడు. ఓ తోడేలు, ఇటు చూడు అని పిలిచాడు ముని. మునిని చూసి బ్రతకాలని లేదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది తోడేలు. మంత్రాన్ని దుర్వినియోగం చేయటం తప్పని చెప్పేందుకే వచ్చాను అన్నాడు ముని. తన తప్పు అంగీకరించలేదు తోడేలు. సరిగదా, మునివన్న జాలితో వదులుతున్నాను, పారిపోతే బ్రతుకుతావు, లేదంటే సింహాల చేత చంపిస్తాను అని తిరిగి బెదిరించింది. గర్వంతో ఉన్న తోడేలుకు బుద్ధి చెప్పాలని వచ్చిన దేవదత్తుడు ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. నీకు పోయే కాలం దాపురించింది, అందుకే అలా విర్రవీగుతూ ఉన్నావు, నీకు నచ్చినట్టే చెయ్యు అన్నాడు దానిని రెచ్చగొడుతూ. దేవదత్తుడి మాటలను సహించలేకపోయింది తోడేలు. దానికి పట్టరానంత కోపం వచ్చింది. ఆ మునిని చంపి పడేయండి అని సింహాలకు ఆజ్ఞ ఇచ్చింది. సింహాసనాన్ని మోస్తున్న సింహాలు రెండు భయంకరంగా గర్జిస్తూ ఒకేసారి ముందుకి దూకాయి. అవి దూకగానే తోడేలు కూర్చున్న ఆసనం కదిలిపోయింది. ఆసనం వాలిపోగానే అక్కడ నుండి కింద పడింది తోడేలు. గర్జిస్తూ సింహాలు ముందుకు వెళ్ళేసరికి ఏనుగులు బెదిరిపోయి అటూ ఇటూ పరుగులు తీశాయి. అప్పటికే కింద పడి మూలుగుతూ ఉన్న తోడేలును అవి తమ కాళ్లతో తొక్కి చంపేశాయి. తన వైపు వస్తున్న సింహాలను చూస్తూ అరచెయ్యి ఎత్తి ఆగమన్నట్టు ఆదేశించాడు దేవదత్తుడు. సింహాలు రెండు తోక ఊపుతూ నిలబడ్డాయి తప్ప ముందుకి అడుగు వేయలేదు.
అప్పటికే ఏనుగుల పాదాల కింద నలిగి తోడేళ్లు చనిపోవటంతో అడవికి పట్టిన పీడ విరగడయ్యింది. తర్వాత నుండి సింహమే రాజుగా అడవిని పరిపాలించింది. దేవదత్తుడు కూడా శిష్యులకు విద్యను, కొన్ని మంత్రాలను నేర్పేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సంపాదన పెరగాలని కోరుకుంటారో వారు సాయంత్రం 6 నుండి 12 గంటల మధ్యలో ఒక గాజు గ్లాసును కానీ స్టీల్ గ్లాసును కానీ తీసుకోవాలి. లేదంటే రాగి గ్లాసు, ఇత్తడి గ్లాసు తీసుకున్నా తప్పులేదు. మీ దగ్గర ఏ గ్లాసు ఉంటే ఆ గ్లాసును తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లు పోయండి. అలా నీళ్లు పోసిన తర్వాత ఆ నీటిలో 2 స్పూన్ల కుంకుమ వేయండి. తర్వాత కుంకుమ నీటిలో కలిసే విధంగా కలపండి. ఈ పరిహారానికి పూజలలో వాడిన కుంకుమను వినియోగించాలి. అంటే కొత్త కుంకుమ కొని తెచ్చి ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా గ్లాసులో కుంకుమ నీళ్లు రెడీ చేసుకున్న తర్వాత ఆ గ్లాసును మీ చేతిలో పట్టుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ 3 సార్లు తిరగండి. అంటే 3 ప్రదక్షిణలు చేయండి. అలా తిరిగేటప్పుడు మీ మనసులో కోరికను కోరుకోండి. మాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా సంపాదన సరిపోవటం లేదు, మా సంపాదన పెరగాలి, వందలు వేలు కావాలి, వేలు లక్షలు కావాలి, లక్షలు కోట్లు కావాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ 3 సార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. తిరిగిన తర్వాత అటు నుండి అటే, అంటే ఇంట్లోకి వెళ్లకుండా బయట వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళండి. చీకటిగా ఉన్నప్పుడు రాత్రి సమయంలోనే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు మొదట్లో ఈ కుంకుమ నీళ్లు పోసేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని పరిహారానికి వాడిన గ్లాసును కూడా బయటే కడిగేసి లోపలికి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారే గంటలో మీ సమస్యకు సొల్యూషన్ చూపిస్తారు. గంటలో మీరు ఏదో ఒక అద్భుతాన్ని వింటారు లేదా చూస్తారు. క్రమక్రమంగా మీ సంపాదన కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.